హాయ్, హలో, నమస్తే, జై శ్రీరామ్ అండి. ఈరోజు సండే కదండి, రొయ్యల బిర్యానీ చేశాను. నాకు తెలిసిన విధంగా చేశాను. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. దానికి కావాల్సిన పెద్ద రొయ్యలు, మిగతా ఇంగ్రీడియంట్స్ అండి. మెయిన్గా బ్రౌన్ ఆనియన్స్, షాజీరా, హోల్ గరం మసాలా, పుదీనా, ఉల్లిపాయలు, కొత్తిమీరకి, పచ్చిమిర్చి, టమాటో ప్యూరీ. ఇప్పుడు రొయ్యలు మ్యాగ్నెట్ చేసుకొని రొయ్యల్లో పసుపు, ఉప్పు, కారం, నిమ్మకాయ పిండుకొని, దీని తర్వాత పచ్చి ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని దీన్ని మ్యాగ్నెట్ చేసుకుందండి. అట్లీస్ట్ 1 అవర్ మ్యాగ్నెట్ చేసుకుంటే ఉప్పు కారం రొయ్యలకి బాగా ఎక్కి చప్పదనం ఉండదండి. ఇప్పుడు బాస్మతి రైస్ కడిగి పక్కన పెట్టుకుందాం అండి. దీన్ని కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందే రైస్ పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసి ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నా అండి. ఇప్పుడు ఇది వేడెక్కిన తర్వాత షాజీరా వేస్తున్నానండి. షాజీరా చిన్న చిటిపట్లాడగానే హోల్ గరం మసాలా అన్నీ వేసి తర్వాత కొంచెం మిరియాలు వేస్తే కొంచెం ఘాటు వస్తుంది, బాగుంటుంది కూడా. ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా అన్నీ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది వేగనిచ్చి టమాటో ప్యూరీ కూడా వేసుకొని అది బాగా చిక్కబడిన తర్వాత మ్యాగ్నెట్ చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ వేయండి. బ్రౌన్ ఆనియన్స్ తర్వాత మ్యాగ్నెట్ చేసుకున్న రొయ్యలు కూడా వేసేద్దామండి. ఇవి బాగా వేగనిస్తే, ఆయిల్లో బాగా వేగనిస్తే పచ్చివాసన పోయి ఈ మసాలా అంతా ఒకదానికొకటి బాగా ముక్కకి పడుతుందంటే చప్పదనం ఉండదు. ఇప్పుడు ఈ టైంలోనే ఉప్పు, కారం, గరం మసాలా బాగా చూసుకొని అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా అయిన తర్వాత ఇప్పుడు రెండో మెయిన్ ఇంగ్రీడియంట్ కొబ్బరి పాలు. ఈ బిర్యానీలో మెయిన్ 2 ఇంగ్రీడియంట్స్, ఒకటి కొబ్బరి పాలు, 2 ఫ్రైడ్ ఆనియన్స్ అండి. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ బాగా వచ్చేదాకా వెయిట్ చేసి రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత వాటర్, అందరికీ కొలతలు తెలిసినవే కదండి. వాటర్ వేసుకుంటే fried yummy yummy biryani ready. Thank you.